రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే ఈ వరి పంటలో వచ్చేటటువంటి కలుపు నివారణ పైన రైతులకు సందేశం ఇవ్వడానికి ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన భారతదేశ వ్యాప్తంగా ఆహార పంటలో ముఖ్యమైన పంట వరి అని చెప్పుకోవచ్చు. ఈ వరి రైతు సాగు చేస్తున్న సమయంలో ఈ కలుపు సమస్య వల్లనే చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చీడపీడల కన్నా ఈ కలుపు సమస్య వల్ల చాలామంది రైతులు అయితే దిగుబడుల యొక్క విషయంలో చాలా వరకు తగ్గుముఖంగా పడుతున్నారు. మరి ఈ కలుపు నివారణ పైన మార్కెట్లో అనేక రకాల మందులు కొట్టినప్పటికీ ఏ మందు సరైనటువంటి విధంగా పనిచేస్తుందో చాలామంది రైతులకు తెలియదు. కాబట్టి ఈ వరిలో పూర్తి శాతం అంటే నారు పెట్టినప్పటి నుంచి పంట కోసేంత వరకు ఎలాంటి రకమైన కలుపు మొక్క రాకుండా జాగ్రత్త వహించడానికి ఒక మంచి ప్రోడక్ట్ గురించి చెప్పడానికి ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ మందులు వచ్చేసి ఎరేజ్, ఎరేజ్ అదేవిధంగా కెంప. ఈ రెండు మందులు మనం వరిలో నాట్లు వేసిన మూడు నుంచి నాలుగు రోజులలో ఇసుకతో కలిపి చల్లుకోవడం వల్ల నారు పెట్టినప్పటి నుంచి పంట కోసేంత వరకు ఎలాంటి రకమైనటువంటి కలుపు మొక్కలు రావు. ముఖ్యంగా వరిలో చూసుకుంటే ఈ కలుపు మొక్కలు, ఈ తుంగజాతి కలుపు మొక్క, వెడల్పాటి ఆకుగల కలుపు మొక్కలు, అదేవిధంగా గడ్డి జాతి కలుపు మొక్కలు అనేవి మనం ముఖ్యంగా గమనిస్తుంటాం. ఈ కలుపు మొక్కలు రావడం వల్ల మనకి ఏంటంటే ఈ పంట వరి పంట అనేది బురదతో కూడుకున్న పంట కాబట్టి లోపలికి వెళ్ళి కలుపు తీయాలంటే రైతులకు చాలా వరకు సమస్యతో కూడుకున్నది. అదేవిధంగా ఈ కూలీలు కూడా సరిగ్గా అందుబాటులో లేకపోవడం వల్ల ఈ యొక్క కలుపు నివారించలేకపోతున్నారు. వరిలో వచ్చే కలుపు మొక్కలు కూడా రైతులు గమనించలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే వరి పంట విధంగానే ఈ కలుపు మొక్కలు కూడా ఉండడం వల్ల ఏది కలుపు మొక్క ఏది వరి మొక్క అనేది తెలియక రైతులు చాలా వరకు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క ఎరేజ్ అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది, హాఫ్ లీటర్ బాటిల్ ఉంటుంది. అదేవిధంగా ఈ కెంప అనేది కేవలం పన్నెండు గ్రాములు మాత్రమే ఉంటుంది. ఈ రెండింటిని మనం ఇసుకలో కలుపుకుని ఒక ఎకరాకి డోస్ చొప్పున వాడుకునే అవకాశం ఉంటుంది. ముందుగా చూసుకున్నైతే రైతులు ఇసుకలో ఈ యొక్క ఎరేజ్ని ఇసుకలో పట్టించాలి. దాని తర్వాత ఈ పన్నెండు గ్రాములో ఉన్నటువంటి కెంపని మనం నీటిలో కరిగించుకోవాలి. ఇది పొడి రూపంలో ఉంటుంది. నీటిలో కరిగించుకున్న తర్వాత ఈ ద్రావణాన్ని కూడా ఈ ఇసుకలో కలుపుకోవాలి. ఈ రెండు ద్రావణంలోని ఇసుకలో పట్టించిన తర్వాత మూడు నుంచి నాలుగు రోజులలో ఈ యొక్క వరి నాట్లు వేసిన మూడు నుంచి నాలుగు రోజుల్లోనే మొత్తం ఈ ఇసుకని మొత్తం వెదజల్లినట్టయితే ఈ కలుపు సమస్య రైతు యొక్క వరి పంటలో దరి చేరదు. మరి ఈ రెండు మందులు చూసుకున్నట్టయితే కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే ఉంటుంది. దీన్ని మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ఎక్కడికైనా సరఫరా చేయడానికి అన్నదాత రైతు సేవా కేంద్రం అయినటువంటి రామాయంపేట షాప్ వాళ్ళు దీన్ని రైతు సాలు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. రెండు మందులు ఐదు వందల రూపాయలు మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే ఈ నారుమడి తయారు చేసుకొని వరి నాట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి రైతు సోదరులకి ఇది ఒక మంచి మందు అని చెప్పుకోవచ్చు కలుపు నివారణకి. మరి ఎవరైనా సరే ఖచ్చితంగా వరి నాట్లు వేసాక మూడు నాలుగు రోజులలో ఖచ్చితంగా ఈ కెంప అదేవిధంగా ఎరేజ్ అనేటువంటి రెండు మందులు వాడండి. మరి కంపోజిషన్స్ ఇందులో ఏమున్నాయంటే ఎరేజ్లో చూసుకున్నట్లయితే Pretilachlor అనేటువంటి మందు యాభై శాతం ఈసీ రూపంలో ఇది అందుబాటులో ఉంటుంది. మరి కెంపలో చూసుకున్నట్లయితే కెమికల్ కంపోజిషన్ పైరజోసల్ఫ్రాన్ ఇతర అనేటువంటి డెబ్బై శాతం గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది, వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. కాబట్టి ఇది నీటిలో ఈజీగా కరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ రెండు కంపోజిషన్స్ అనేటివి ఎరోజ్ మరియు కెంపలో ఉన్నాయి. ఈ ఈ రెండు మందులు అనేటివి ఈ వరిలో వచ్చినటువంటి కలుపు నివారణకు సమర్థవంతంగా పనిచేసినటువంటి మంచి మందులుగా చెప్పుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.